స్టార్ మాలో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ చిన్ని. చిన్ని సీరియల్లో మెయిన్ లీడ్గా కావ్యశ్రీ నటిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో జనరేషన్ చేంజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. పద్నాలుగు సంవత్సరాల తర్వాత చిన్ని పెరిగి పెద్దదయ్యి సీరియల్ స్టోరీ లైన్ను చూపించనున్నారు. ఇక ఇప్పటి వరకు మెయిన్ లీడ్గా ఉన్న కావేరీ క్యారెక్టర్ను చనిపోయినట్లుగా చూపించారు. దానితో కావ్యశ్రీ కావేరీ క్యారెక్టర్ నుండి తప్పుకుని మెయిన్ లీడ్ అయిన చిన్ని క్యారెక్టర్లో ఎంట్రీ ఇస్తారు అనుకున్నారు అంతా. అయితే ఇప్పుడు రీసెంట్గా పెరిగి పెద్దదైన చిన్ని ఫేస్ రివీల్ అయ్యింది. చిన్ని క్యారెక్టర్లో మెయిన్ లీడ్గా మరొక యాక్ట్రెస్ ఎంట్రీ ఇచ్చారు. దానితో ఇక కావ్యశ్రీ ఈ సీరియల్ నుండి తప్పుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ న్యూ జనరేషన్లో చిన్ని పేరును మధుమితగా మార్చారు. మెయిన్ లీడ్ అయిన మధుమితగా ఎంట్రీ ఇచ్చారు కావ్య భగవంత్. కావ్య కన్నడ యాక్ట్రెస్. తను పలు కన్నడ మూవీస్ అండ్ ఆల్బమ్ సాంగ్స్లో నటించారు. తరువాత ఇప్పుడిక మొదటిసారిగా చిన్ని సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం కానున్నారు. మరి మెయిన్ లీడ్గా చిన్ని క్యారెక్టర్లో కావ్య భగవంత్ ఎంట్రీ మీకెలా అనిపించింది? అలానే కావ్యశ్రీ ఈ సీరియల్ నుండి తప్పుకోవడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.